Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
మేము వెళ్ళిపోతాము, మీరు కూడా వేరే హోమ్కి వెళ్ళిపోతారని ఎంత భయపడ్డాము తెలుసా? సార్, ఆ రోజు సెప్టెంబర్ 30th మాకు గుర్తుంది. సెప్టెంబర్ 30th మేము ఈ హోమ్ నుంచి బయటికి వెళ్ళాలని చెప్పారు, ఆక్షన్కి పెడతారని చెప్పారు, పిల్లలతో చెప్పారు. మళ్ళీ this is only God came down to you. Thank you, thank you అన్నా.
Thank you, thank you, Anna. Thank you, thank you, Anna, from my heart. We thank you, thank you, Anna. We thank you, thank you, Anna. We thank you, thank you, Anna, from my heart. We love you, love you, Anna. We love you, love you, Anna. We love you, love you, Anna, from my heart. We love you, love you, Anna. We love you, love you, Anna. We love you, love you, Anna, from my heart.
Happy birthday to you, la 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 la. Happy birthday to you, la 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 la.
సంతోషమైన ఎక్కువ తెచ్చి.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు. VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.